దయచేసి అందరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి సర్వాధికారి అయిన మా పరమ తండ్రి సర్వలోక చక్రవర్తి అయిన మా ప్రభు మీకు స్తోత్రం లోకానికి వెలుగుగా వచ్చి చీకటిని పారద్రోలి నీ వెలుగును మా కుటుంబాల్లో మా జీవితాల్లో మా దేశంలో మా పట్టణాల్ని నింపడానికి వచ్చిన మా పరమ తండ్రి మీకు స్తోత్రం గెలుస్తూ ఈ రాత్రికాల సమయం జహీరాబాద్ పట్టణ పరిసర ప్రాంతాల్లోని సేవకులు సంఘాలు విశ్వాసులందరూ కలిసి ప్రభా మా ప్రియులు దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబ ఆదరణ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం ప్రభా నీ కృపను వారి ఎడల విస్తరింప చేయండి ఆయన వారికి మంచి ఆయుర ఆరోగ్యములు దయచేయండి మా దేశంలో ఉంటున్న ప్రతి సేవకులని మీ భద్రత కాపుదల వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా మీకు స్తోత్రం వారి జీవితాల్లో అనేక మందికి వెలుగు వారు తీసుకొని వచ్చారు వారి మాటల ద్వారా వారి ప్రసంగాల ద్వారా వారి జీవిత సాక్ష్యం ద్వారా ప్రభా క్రైస్తవ విశ్వాసుల సంగముగా మేమంతం కూడా అలాగే మీ వెలుగును లోకానికి అందించడానికి మీ మాదిరిని చూపించడానికి కృపచూపుని మరొకసారి ప్రభా ఈ ప్రాంతం అంతటిలోని సేవకులంగా వారి కుటుంబ ఆదరణ నెమ్మది సమాధానం కొరకు ప్రార్థన చేస్తున్నాం ఏ సునాములు స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఒకసారి అందరు లేచినబడి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి జాగ్రత్త మీ లైట్స్ పరలోకమందున మా తండ్రి సర్వశక్తి గల దేవ రెవరెండ్ ప్రవీణ్ పగడాల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన వారు విడిచిపెట్టిన పరిచర్య సిస్టర్ గారు జెసికా పగడాల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం వారిని నాయనా మా మాటలు కానీ ఏది ఓదార్చలేవు ఆదరించండి అలాగే నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల్లోనైనా మా దేశాన్ని కాపాడునైనా క్షేమంగా ఉంచునాయనా ఈ చీకటి అంతం కావాలి నాయన ఈ చీకటి అంతం కావాలి నాయన సిలువలో మరణించి మూడో రోజు నచ్చిన ఎస్ నీ అద్భుత కార్యం జరుగును గాక ఏ సునామల మాములందరినీ ఏ శ్రక్తంలో మరుగుపరచమని ఏ సునామడుతున్నాము తండ్రి ఆమె అందరు లైట్స్ ఆఫ్ చేయాలి గ్రౌండ్ లైటింగ్ ఆఫ్ చేయాలి గ్రౌండ్ లైటింగ్ గ్రౌండ్ లైటింగ్ ఆఫ్ చేయాలి ఎలక్ట్రికల్ టీమ్ వీలైతే గ్రౌండ్ లైట్స్ బంద్ చేయడానికి ప్రయత్నం చేయండి ఆమె నడువాడు సూత్రం va o mega stutram patni jala lavanti kandulu galavada akyam natuda stutram o me anuvaada stutram

र्यकरुणालोचनकर्ता स्तोत्रम् अश्विनदेवा नित्यवध्री समादाना विपति स्तोत्र फलमैर्यकरुणा स्तोत्रम्

దేశాన్ని ప్రేమించడానికి భారతీయులుగా మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు స్తోత్రం మహిమకరమైన మా దేశానికి రక్షణగా కవచంగా ప్రార్థన యోధ్యులుగా మమ్మల్ందరినీ కూడా మీరు స్థిరపరిచినందుకు స్తోత్రం నీ వాక్యపు వాగ్దానములో నా దేశము మా ప్రాంతము నాయన నిన్ను నీ సేవకులను ప్రేమిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం జహీరాబాద్ యొక్క విశ్వాసాన్ని అనేక మంది సేవకుల కుటుంబానికి ఆదరణగా ఆశీర్వాదకరంగా మిరుచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఏసయ్య అనామమును ప్రార్థిస్తున్నాం తండ్రి దయచేసి ఎల్ఈడిలో ఒక్కసారి వ్యూ ఇవ్వండి సేవకులు వెళ్ళి కూర్చోండి మీరు కూడా కూర్చోవచ్చు ప్లీజ్ కూర్చుందాం క్యాండిల్ అయిపోయేంత వరకు దాన్ని కాల్చండి నో ప్రాబ్లం ఎవరు క్యాండిల్ తీసుకుపోద్దు క్యాండిల్ అయిపోతే అట్లా కూర్చుందాం right stage middle light on, and the ground